నమో వెంకటేశాయ. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. కలియుగ ప్రత్యక్షమైనటువంటి గుంటూరు లాలాపేట పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ పద్మావతి ఆండాళ్ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రారంభమై మరలా పన్నెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా పంచాన్నిక దీక్షతో వైఖానస ఆగమశాస్త్రధానంగా స్వామివారికి నిత్యాభిషేకములు, విశేష హోమములు, అనేకమైనటువంటి ఉత్సవాలన్నీ కూడా జరపబడుతూ ఉన్నాయి. అట్లాగే తొమ్మిదవ తారీఖున స్వామివారికి విశేషమైనటువంటి శాంతి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా భక్తాదులు జరపబడుతుంది. తదనంతరం స్వామివారి యొక్క గరుడ సేవ, విశేషమైన రథోత్సవం, మరలా పది పదకొండవ తారీఖున స్వామివారి యొక్క వసంతోత్సవ కార్యక్రమం, అవబృధ స్నానం, పూర్ణాహుతి కార్యక్రమం, సాయంత్రం ధ్వజారోహణతో స్వామివారి బ్రహ్మోత్సవాలు సమాప్తమవుతాయి. మరలా పన్నెండవ తారీఖున స్వామివారి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు, సాయంకాలం స్వామివారి ద్వాదశ ప్రదక్షిణములు, పవళింపు సేవ, అద్దాల మహల్లో స్వామివారికి విశేషంగా పుష్పాలంకరణతో స్వామివారి యొక్క పవళింపు సేవా కార్యక్రమం అత్యంత వైభవంగా భక్తాదుల చేత, ఆలయ అర్చక స్వాముల చేత వైభవంగా స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు జరపబడుతూ ఉన్నాయి. అలాగే భక్తులందరూ కూడా ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారిని దర్శించి భగవద్ అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతూ ఉన్నా. నమో వెంకటేశ.
శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజే. భక్త మహా స్వామి గుంటూరు పట్టణం లాలాపేటలో వేంచేసినటువంటి శ్రీ పద్మావతి ఆండాల్ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం నందు భక్తుల దాతల సహాయ సహకారాలతోటి అర్చకులు మరియు ఎండోమెంట్ వారి వారి ఆధ్వర్యంలో స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు ఎన్నో సంవత్సరాలుగా అత్యంత వైభవోపేతంగా జరుగుతూ ఉన్నాయి. ఈ సంవత్సరం కూడా జ్యేష్ఠ ఏకాశుద్ధ ఏకాదశి నుంచి కూడా, అంటే మన ఆరవ తారీఖు నుంచి కూడా ధ్వజారోహణ, అంకురారోపణ కార్యక్రమాలతోటి ఈ యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాలు అత్యంత అంగరంగ వైభవోపేతంగా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ సంవత్సరం స్వామివారి యొక్క వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి భూదేవి అమ్మవార్ల పంచలోహ విగ్రహాలు, మూడు అడుగుల పంచలోహ విగ్రహాలు నూతనంగా వచ్చి ఉన్న వాటి యొక్క విశేష ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం కూడా ఈ యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాల్లో జరుగుతూ ఉన్నాయి. రేపటి రోజున స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమం సాయంత్రం పూట జరుగుతుంది. రేపు ఉదయం ఆ ఉత్సవ విగ్రహాల యొక్క ప్రాణ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం జరగబోతూ ఉన్నాయి. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క బ్రహ్మోత్సవ మహోత్సవ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ వెంకటేశ్వరుని యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమో వెంకటేశాయ.
బ్రహ్మోత్సవాల్లో భాగంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాలకి ఉత్సవ విగ్రహాలను, నూతన విగ్రహాలు ఈ దేవాలయ కార్యనిర్వహణాధికారి మరియు అసిస్టెంట్ కమిషనర్ గారైనటువంటి శ్రీమతి సుభద్ర గారు ఆమె సొంత ఖర్చులతో సుమారు మూడు లక్షల లోపుగా ఆ ఖర్చు పెట్టి ఈ విగ్రహాలు చోళ టైపు ఆ విధానం కూడా ఆ చెక్కుడు అదంతా చోళ టైపు విధానంలో ఉన్న దాంట్లో చాలా మంచిగా చూసి మన కుంభకోణంలో, తమిళనాడులో ఉన్నటువంటి కుంభకోణంలో తయారు చేయించి ఆ మేడం గారు ఈ దేవస్థానానికి బహుమతిగా స్వామివారిని బహుకరించారు. ఆ విగ్రహాలకి రేపు ప్రాణప్రతిష్ఠ మా అర్చక స్వాముల ద్వారా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పుర ప్రముఖులందరినీ మేము ఆహ్వానిస్తున్నాం. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు మూడు రోజులు పూర్తయిపోయినాయి. తర్వాత కార్యక్రమాలు రేపటి నుంచి జరుగుతాయి. ఈ రోజుతో ఈ కార్యక్రమం ఇంతటితో అయిపోయింది. ధన్యవాదాలు.